హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మళ్ళీ మీకోసం మంచి వీడియోతో వచ్చేసా. ఈరోజు మన వీడియోలో ధమ్ మసాలా ఆలు రెస్టారెంట్ స్టైల్లో చేసి చూపిస్తాను. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అండ్ వెళ్తూ వెళ్తూ ఒక్క లైక్ కొట్టేసానండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదామా? ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? నేనైతే ఈ దమ్ ఆలు మసాలా కోసం అయితే నాలుగు వందల గ్రాముల బేబీ పొటాటోస్ని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా రెండు సార్లు వాష్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అండ్ దీనిపైన ఉన్న మట్టి కూడా పూర్తిగా పోయినప్పుడే మనకు బాగుంటుందన్నమాట. సో కుక్కర్ తీసేసుకొని దీంట్లోకి మనం కడిగి పెట్టేసుకున్న పొటాటోస్ని వేసుకొని అండ్ ఉడకడానికి సరిపడా దాదాపుగా కప్పున్నర దాకా ఒకటిన్నర కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకొని అలాగే పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేదాకా కూడా ఉడికించుకుంటున్నాం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. తర్వాత అలాగే రెండు మీడియం సైజు టొమాటోలను కూడా ముక్కలు కట్ చేసుకొని దీంట్లోకి వేసుకుందాం. మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, ఏడు ఎనిమిది జీడిపప్పులు, అర టీ స్పూన్ అంత సాల్ట్. ఇప్పుడు ఇవన్నీ కలిపి మెత్తగా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల మనము కుక్కర్ మూత తీసి చూద్దాము. ఇంకా చల్లారలేదు, చాలా కాలుతున్నాయి. సో ఎంత ఉడికినాయో మనకు తెలియట్లేదు కాబట్టి ఒకసారి ఫోక్ తీసుకొని గుచ్చి చూసినట్టయితే మనకు ఎంత ఉడికినాయో తెలిసిపోతుంది. దాదాపు ఎనభై శాతం వరకు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిని మొత్తంగా అన్నిటిని కూడా చల్లారబెట్టేసుకొని ఒక్కొక్క దానికి తొక్క తీసేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టేసుకుందాం. సో అన్నిటినీ తీసుకున్న తర్వాత వీటిపైన ఒక్క చిటికెడంత ఉప్పు, అలాగే చిటికెడంత కారం కూడా వేసుకొని మొత్తం అన్నిటికీ కూడా ఒక్కొక్క పొటాటోకి కూడా అప్లై చేసేసుకుందాం. దీనివల్ల కర్రీలో పొటాటో అనేది చప్పగా ఉండకుండా కొంచెం ఉప్పు కారంతో టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ప్రతి ఒక్క పొటాటో కూడా ఉప్పు కారం పట్టేలాగా అన్నిటికీ కూడా అప్లై చేసేసుకోవాలన్నమాట. సో పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వీటిని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులోకి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక అర టీ స్పూన్ పోపు దినుసులు, అలాగే ఒక స్పూన్ అంతా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా కూడా కలర్ మారే వరకు కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసేసుకుందాము. మొత్తంగా ఫ్రై చేస్తూనే ఉండాలి, లేదంటే ఇది కూడా మాడిపోతుందన్నమాట. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి బాగా, అప్పుడే కర్రీ అనేది ఫ్లేవర్ బాగుంటుంది. సో బ్రౌనిష్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం పక్కన పేస్ట్ చేసి పెట్టుకున్న టొమాటో ఉల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసేసి అంతా కలిపేసుకుందాం. ఒకసారి మొత్తంగా అంతా కూడా వేసేసుకొని కలుపుతూనే ఉండాలి లో టు మీడియం ఫ్లేమ్ మీద, లేదంటే అడుగు పట్టేస్తుంది.
ఆయిల్ దాదాపుగా పైకి వచ్చే వరకు కూడా కలుపుతూనే ఉండాలి. అండ్ ఇది కూడా ఈ టొమాటోలు అండ్ ఉల్లిపాయలు కూడా పచ్చివాసన పోయేదాకా కూడా కొంచెం ఫ్రై ఫ్రై చేసుకుంటూనే ఉండాలన్నమాట. చూడండి, కొంచెం కొంచెంగా ఆయిల్ పైకి వస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒకటి ఒకటిన్నర స్పూన్ అంత కారము, తర్వాత ఆల్రెడీ మనం పచ్చిమిర్చి చేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ ధనియా పౌడరు, పావు టీ స్పూన్ అంత గరం మసాలా, ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కూడా మసాలాకి ఉప్పు కారాలన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా అంతా కలిపేసుకుందాం అనమాట. మొత్తంగా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు అంతా కూడా దాదాపుగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేసింది అంతా. సో ఇప్పుడు ఇందులోకి మనం పక్కన పెట్టేసుకున్న బేబీ పొటాటోస్ని కూడా వేసేసి ఇందులోకి మొత్తంగా వీటన్నిటిని కూడా ఒకసారి వీటికి కూడా ఉప్పు కారము అంతా మసాలా పట్టేలాగా అంతా కూడా కలిపేసుకుందాం. కిందకి మీదకి టూ త్రీ మినిట్స్ పాటు దాదాపుగా కలుపుకొని అలాగే ఫ్రై చేసుకున్నట్టయితే తర్వాత మీకు గ్రేవీకి సరిపడా కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒకటిన్నర కప్పు దాకా గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేశానన్నమాట. అంతే, చాలా ఉడికిపోయింది కదా, ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇప్పుడు ఫ్లేవర్ కోసం అయితే నేను కొద్దిగా కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా పైన గార్నిష్ చేసుకున్నా. ఇప్పుడు ఇదంతా కూడా మిక్స్ అయ్యేలాగా మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం అంతా. సో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే అదిరిపోతుందండి. ఇందులోకి అందులోకని కాకుండా ఎందులోకైనా కూడా చపాతీలోకి, రోటీలోకి, బటర్ నాన్లోకి, ఎందులోకైనా కూడా పర్ఫెక్ట్ సూటబుల్ అనమాట. సో కలిపేసుకున్నాం కదా, ఇంకొక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకొని ఆయిల్ పైకి వచ్చాక పక్కన ఇంకొక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. చూసారా ఎంత ఈజీ కదా, అలాగే టేస్ట్ కూడా అంతే అదిరిపోతుంది అనమాట. మీరు కూడా అండ్ మీకు కూడా నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో, ఇంకొక మంచి వీడియోతో, ఇంకొక మీకు నచ్చే ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Until then bye, thanks for watching.